Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అనమాట. అంటే మనకి ఏదైతే దివ్య నిఖిత ఎంటర్ అయిన తర్వాత కొన్ని విషయాలు మేము చూసిన కాడి నుంచి అసలు ఏమనుకుంటున్నారు దివ్య నిఖిత. మనం నిన్న అదే నైట్ రివ్యూలో కూడా ఒక మాట చెప్పాము. తను వచ్చింది కొంచెం స్ట్రాంగ్ వాయిస్తో వచ్చింది, స్ట్రాంగ్ వాయిస్తో ఏదో చేయాలని, అంటే తనకు ఏదైనా కాంట్రవర్సీ అంటే ఏదో ఒక టీఆర్పీ రేటింగ్స్ ఇస్తుంది అన్న ఆలోచన అయితే అందరిలో ఉంది. కానీ అది ఎలా ఉంది అని అంటే మనం ఇప్పుడు నైట్ చూసిన తర్వాత కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ గానే అనిపిస్తుంది. ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ తగినట్టు కనుక అమ్మాయి ఆడితే ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ కనపడదు. నిజం చెప్పాలంటే అది ఆడితే ఇంకా అవేమి కవరప్ అయిపోతాయి. అలాగే బిగ్ బాస్ రేపొద్దున ఇచ్చిన ఏదైతే ర్యాంకింగ్ ప్రకారం నిలబెట్టమన్నారో అన్న దాంట్లో కూడా చాలా వరకు చాలా విషయాలు ఫ్రాంక్ గానే చెప్పింది. కానీ మనం అనుకున్నవి చాలా వరకు పెట్టింది, మనం అనుకున్న ప్లేయర్స్. కానీ కొన్నిటి మనం మార్పులు చేర్పులు ఉన్నాయి, కానీ మ్యాక్సిమం పెట్టింది బాగానే. సరే అమ్మాయి ఏమనుకుంటుంది అసలు, అమ్మాయి నైట్ అదే జరిగిన తర్వాత వచ్చిన తర్వాత కానీ అమ్మాయి ఏంటంటే ఎవరిని ఎలా కదిలియాలి, నేను ఎవరిని ఎట్లా కదిలిస్తే ఎవరు కదులుతారు అన్న దాని మీద మనం నిన్న మాడుకున్న దాంట్లో కూడా ట్రయాంగిల్ లవ్ స్టోరీ దగ్గర నుంచి స్టార్ట్ చేసింది అమ్మాయి.
అంటే తలా ఓ రాయేస్తుంది, విత్తనం వేస్తుంది అనమాట. ఫస్ట్
అదే కదా, రోజుకో విత్తనం వేద్దాము మన
ఏమో rithuchowdary ఇద్దరు పవన్ల మధ్య ఏదో సంథింగ్ బయట జరుగుతుంది అని ఒక విత్తనం వేసింది. అక్కడ కొద్దిగా పవన్ కళ్యాణ్ రియాక్ట్ అవుతాడు, లేదా లైట్ తీసుకున్నారని చిన్నగా తెలుస్తుంది. తర్వాత ప్రియా దగ్గర ఒక చిన్న ఫీడ్బ్యాక్ లాగా నీ వాయిస్ బాగోటం లేదు
అదే ఆమె అడిగిద్ది అనమాట ప్రియ, ఏంటి ఏంటి సంగతి ఏంటి అని అంటే, ఏముంది ఏం లేదు కొద్దిగా వాయిసే కొద్దిగా ఇచ్చేసుకుంటే సరిపోయింది అని చెప్పంగానే ఇక ప్రియా తను స్టార్ట్ చేసేది, ఏం జరుగుతుంది అసలు ఇంట్లో ఏంది అని చెప్పేసి అమ్మాయి అందరితో అడుగుతుంది, ఏం జరుగుతుంది అసలు ఇంట్లో అని అడుగుతుంది అమ్మాయి. అసలు ఏంటి వాళ్ళ గురించి మీ ఉద్దేశం ఏంటి, వాళ్ళు ఎలా అలా ఆ రేంజ్లో అంటే ఇప్పుడు ఎవరైనా వచ్చారనుకోండి, మనం మామూలు క్యాజువల్గా హౌస్లో ఉండి వాళ్ళ ఆట చూసి అలా అమ్మాయి అసలు మీరు ఏమనుకుంటున్నారు హౌస్లో ఉన్న వాళ్ళ గురించి, ఒక్కొక్కళ్ళ గురించి చెప్పండి.
అంటే అక్కడ ప్రియా ఏంటి వాయిస్ అనగానే టక్కని ఈ వాయిస్ ఎందుకు వచ్చింది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. నా వాయిస్ ఇలా ఎందుకు వచ్చిందంటే అసలు వాళ్ళ అవతల వాళ్ళు ఎలా ప్లాన్ చేస్తున్నారు, ఎలా నామినేషన్స్ చేస్తున్నారు, పాయింట్ లేకుండా ఎలా చెప్తున్నారు, నాకు తప్పట్లేదు, నేను వాళ్ళని ఫైట్ చేయాలి, వాళ్ళకి వాయిస్ సమాధానం చెప్పాలి కాబట్టి ఇలా ప్రొట్రేట్ అవుతుంది అనేది వాళ్ళ గురించి టక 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 కొంత ఫ్లోలో వచ్చేసింది. కన్ఫర్మ్గా రేపు టాస్క్ అయ్యేదాకా దివ్య చుట్టూ తిరుగుతూనే ఉంటారు వీళ్ళందరూ.
అంతే.
ఆ తర్వాత ఎవరైనా సరే వచ్చి తిరుగుతారు, కూసేపు కూర్చుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ రాత్రి పవన్ కళ్యాణ్ వచ్చాడు, వచ్చి వాటర్ బాటిల్ సంథింగ్ ఏదో మాట్లాడి వెళ్ళాడు. ఏం చేస్తారంటే ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ అనమాట. ఎందుకంటే ఇండివిజువల్ పర్సెప్షన్ ఉంటుంది కదా, బయట ఏం జరుగుతుంది. ఊరకనే అనలేదు ఈ అమ్మాయి rithuchowdary ఇద్దరు పవన్లు అనే మాట ఫన్గా తీసుకున్నా అక్కడ ఉన్న వాళ్ళు లైట్గా కొట్టేసిన మనసులో పడిపోయిందిగా విత్తనం. దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కోసము ఏంటని కనుక్కోవడానికి వస్తాడు.
తను చెప్పింది rithuchowdary పవర్ అని కూడా చెప్పట్లా, అంటే వాళ్ళ నలుగురిని ఒక కదిలిచ్చాను నేను, ఒక ఝలక్ ఇచ్చాను, అందరూ బెదిరిపోయారు, ఆ నలుగురు బెదిరిపోయారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నలుగురు.
ఆ ఇద్దరు అబ్బాయిలు అట్లా హరీష్ వస్తాడు. హరీష్ కూడా వచ్చేసి ఏం చేస్తాడు, కొంత ఎలా ప్రతి ఒక్కళ్ళు
ఇక్కడ ఇంట్లో ఏం జరుగుతుంది, ఇక ఎలా మాట్లాడుతున్నారు, పొద్దున ఏం జరిగింది, Tanuja ఇట్లా మాట్లాడిందనో, లేకపోతే immanuel ఇట్లా అనో ఇట్లా.
ఇప్పుడు హరీష్ ఏం చేస్తాడు జనరల్గా ఆ రోజు మనీష్ కూడా వెళ్ళేటప్పుడు ఆ టాప్లో ఎవరిని పెట్టారు, సంజనాని పెట్టారు, తర్వాత Bharani పెట్టాడు.
Bharani.
అప్పుడు ఓ మాట అంటాడు అన్నమాట హరీష్, మనకి మనిషి కావాలని చెప్పెళ్ళాడు, వాళ్ళు చాలా తెలివిగా ఆడుతున్నారు, మీరు జాగ్రత్త అని హింట్ ఇచ్చి వెళ్ళాడు అని చెప్పి. సేమ్ ఇక్కడ కూడా ఏం చేస్తారంటే వీళ్ళు కూడా వచ్చిన వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, సంజనా Bharani అంటున్నారు. సో హరీష్ కంపల్సరీగా దాని మీద ఎక్స్ప్లెనేషన్ ట్రై చేస్తాడన్నమాట. వాళ్ళు ఇట్లా వాళ్ళు ఇట్లా మీకు తెలియట్లేదు, అలా ప్రొటెక్ట్ చేస్తున్నారు, ఇలా కనపడుతుంది, అసలు ఎలా కనపడుతుందో తెలుసుకునే కార్యక్రమం కూడా చేస్తాడు ఇక్కడ.
అవును.
తర్వాత rithuchowdary కావచ్చు, సెలబ్రిటీలు కూడా immanuel ముఖ్యంగా. immanuel చాలా స్మార్ట్, ఎక్కడ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలో ఎలా నొక్కాలో దాన్ని అంటే కరెక్ట్గా ఒక వేలో వెళ్తాడన్నమాట. దానికి కరెక్ట్గా ప్లాన్డ్గా వెళ్తాడు, చాలా జాగ్రత్తగా మాట్లాడతాడు.
కానీ ఫస్ట్ స్టార్టింగ్ లో కొద్దిగా అమ్మాయితో మాట్లాడారు కానీ హౌస్ మేట్స్ అమ్మాయి లోపల రాగానే తర్వాత వాళ్ళు వాళ్ళు నవ్వుకుంటా వాళ్ళు వాళ్ళు ఇచ్చేసుకుని ఈ అమ్మాయిని అసలు పట్టించుకోలే. ఈ అమ్మాయిని క్యాజువల్ గానే ఇచ్చేసారు, లైట్ గానే ఇచ్చేసుకున్నారు, వాళ్ళు వాళ్ళు ఇచ్చేసారు. ఈ అమ్మాయి కొద్దిగా మన కెమెరా ముందు కొద్దిగా చూపించారు మనకి ఎపిసోడ్ లో, కెమెరాతో మాట్లాడుతున్నాడు, నేను ఒక విత్తనంలో రోజుకు ఒక విత్తనం నాటుదాము, అందరూ ఏది వైల్డ్ కార్డ్ అంటే కొంచెం వైల్డ్ గా ఉండాలి కదా అని చెప్పేసి, నిజంగానే వైల్డ్ గా ఉండాలి, ఆ వైల్డ్నెస్ చూపిస్తే మీ ఆట కూడా చాలా బాగుంటది. అలాగే సంజన గారు వచ్చి నన్ను మొత్తం నా ఏరియా అంతా స్కాన్ చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటది అనమాట. అదే అన్ని ఇవన్నీ ఈ విషయాలన్నీ కెమెరాతో మాట్లాడుతున్న విషయాలు అనమాట. అంటే సంజన గారు ఏం చేశారు, ఫుల్గా ప్లానింగ్ వేస్తున్నారు. ఏది ఆమె దగ్గర ఉన్న మొత్తం ఒక పిన్ని, సేఫ్టీ పిన్ కూడా ఉండకుండా మొత్తం తీసేయాలని ట్రై చేస్తున్నారు. అసలు ఎందుకు అలా చేయాలి, అసలు ఎందుకు తీయాలి అన్నది నాకు ఇప్పుడు కూడా థాట్ రావట్లా. ఎందుకు చేయాలి అలా, ఏంటి వచ్చింది అమ్మాయి, ఈ అమ్మాయి దగ్గర ఎందుకు తీయాలి, ఆ తీస్తే ఏంటి లాభము అన్నది నాకు ఇంతవరకు ఎలగల. అంటే తీసేసేస్తే మీ ఏదైనా కావాలంటే మీ దగ్గరకు వస్తుందనా, లేకపోతే ఏంటి దాని మీద అంటే తీసేసేటే ఒక ఆట పట్టించడానికా, లేకపోతే ఆ అమ్మాయి ఎలాంటిదో అంటే ఇప్పుడు సంజన గారు ఏదైనా దొంగతనాలు కానీ చేస్తే ఏమైంది, ఏదైనా చేయంగానే ఇతరుల వాళ్ళ ఫేస్ మాస్క్లు ఇదైపోయి వాళ్ళ అసలు రూపం బయటకు వస్తుందనే ఉద్దేశం సంజన గారిది. ఇప్పుడు ఈ అమ్మాయిది కూడా అలా వస్తుందేమో.
ఇది జనరల్గా ఏంటంటే అయ్యో బాబు పులి అని చెప్పేసి ఒక కథ ఏదో ఉంటుంది. ఒకసారి పిలిస్తే వాళ్ళు మొదటిసారి ప్రాంక్ చేస్తారు, అలా 3 సార్లు పిలిస్తే వెళ్ళరు వాళ్ళు. సేమ్ ఒకసారి చేస్తే బాగుంటుంది సంజనా గారి దొంగతనం, అది మనకి 2-3 సార్లు బాగానే నచ్చింది. ఇక అక్కడ నుంచి దీన్ని ఆపితేనే బెటర్ ఆమెకి. లేకపోతే ఏమొస్తుందంటే మనకు కూడా ఏంటంత అవసరం ఏంటి అని మేబీ దానికి ఒక రీజన్ ఉండొచ్చు, కానీ అది కంటిన్యూ అయితే ఇంకొద్దిగా వేరేగా ట్రాక్లోకి వెళ్ళింది. ఆల్రెడీగా నెగిటివ్లో ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తారు, దాన్ని పట్టుకొని ఇంతేనా ఇక ఆట ఇంకేం లేదా అనే ఒక మాట అనేస్తారన్నమాట.
అలాగే నాకు ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరు లేరు, నాకు ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు బయట, నేను కావాలంటే బయట వెళ్ళి చూసుకోవచ్చు, ఇక్కడ నాకు అసలు ఎవరు లేదు, నేను ఆట ఆడటానికి వచ్చాను, నేను ఆట ఆడాలి అని చెప్పేసి ఆమెను ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను. ఎవరు ఫ్రెండ్స్ చేసుకోరు, కానీ ఉండే కొద్ది ఏమవుతుంది మనకు తెలియకుండానే బాండింగ్స్ అన్నది ఏర్పడతాయి. ఈ అమ్మాయి ఆపుకుంటే ఆగేవి కావు అవి ఆటోమేటిక్గా ఒంటరితనంగా ఫీల్ అవ్వని వెంటనే కూడా మనకు ఒక బాండింగ్ అనేది ఏర్పడిద్ది. ఒక మనిషి చెయ్యి ఎప్పుడు కావాల్సి వస్తుంది మనకి ఆ హౌస్లో ఉన్నప్పుడు.
సరే, అలాగే తర్వాత జెన్యున్గా బాండ్స్ ఫామ్ చేసే వాళ్ళు అసలు ఒక్కళ్ళు కూడా కనపడలేదు. జెన్యున్గా ఉన్నవాళ్ళు, జెన్యున్గా వీళ్ళతో బాండ్ ఫామ్ చేసుకోవచ్చు అని వాళ్ళు ఇప్పుడు దాకా అయితే ఒక్కళ్ళు కూడా కనపడలేదు.
అంటే తన ఒపీనియన్
వాళ్ళతో నేను మాట్లాడలేదు ఇంకా.
ఏంటంటే లోపల ఉన్న వాళ్ళందరూ పైకి పైకి మాత్రం మంచిగా ఉన్నట్టు కనపడుతున్నారు, కానీ లోపల లోపల చాలా ఉన్నాయి వాళ్ళకి, అవన్నీ నేను బయట పెడతాను. ఇప్పుడు పైకి పైకి మాత్రం మాట్లాడుకుంటూ నవ్వుతూ ఉంటున్నారు, ఒకళ్ళ మీద ఒకరు చాలా భయంకరంగా ఉన్నాయి, అది నేను బయట పెట్టే కార్యక్రమం చేయబోతున్నాను అని ఒక ఇంటెన్షన్తో ఉంది తను. నువ్వు బయట పెడతావా లేదా నీలో ఉన్నది బయటపడిద్దా, నీ క్యారెక్టర్ అనేది రివీల్ అవుతుందా, నువ్వు వాళ్ళ ట్రాప్లో పడతావా, వాళ్ళు నీ ట్రాప్లో పడతారా, మీరు అందరూ కలిసి బిగ్ బాస్ ట్రాప్లో పడతారా అనేది కాలం సమాధానం చెప్పింది. ఇవన్నీ అంటే ఇవన్నీ ఉండాలి, ఈ ఎనాలిసిస్ ఉండాలి, ఎత్తుల పై ఎత్తులు ఉండాలి. కానీ నువ్వేంటి జనాలు చూపించాలి, నువ్వేంటి జనాలు చూపించే లోపల వీటి గురించి ఆలోచిస్తే ఎలా వచ్చావో అలానే వెళ్ళిపోతారు, అది చాలా కష్టం.
అదే ఇప్పుడు కాన్ఫిడెన్స్ ఉండాలి, ఆ కాన్ఫిడెన్స్ మనకి చాలా బాగా కనపడాలి. అదే ఆ కాన్ఫిడెన్స్ కాస్త ఓవర్ కాన్ఫిడెన్స్లోకి వెళ్తే అది మనకు వేరే రకంగా కనపడిద్దిగా. నేను నిన్న నైట్ రివ్యూలో కూడా చెప్పింది ఏంటి అని అంటే, ఆ అమ్మాయి వచ్చిన అమ్మాయి వీళ్ళని టార్గెట్ చేయకూడదు, ఎవరిని టెనెంట్స్ వాళ్ళని టార్గెట్ చేయకూడదు. అలా అని టెనెంట్స్ వాళ్ళని ఇప్పుడు దాకా బాధ పెట్టారు కదా అని చెప్పేసి ఓనర్స్ టార్గెట్ చేయకూడదు. వీళ్ళిద్దరిని సమానంగా లాక్కొని వెళ్ళాలి. అప్పుడే అమ్మాయి మీద ఒక ఒపీనియన్ వస్తుంది. ఎవరు అంటే ఈ ఐడియా అమ్మాయి ఖచ్చితంగా ఉందని అయితే నేను గట్టిగా నమ్ముతున్నాను, నాకు తెలియదు కానీ దాని గురించి. అది ఇందాక చెప్పింది ప్రియా ఒక చిన్న ఫీడ్బ్యాక్ ఇచ్చేస్తే చాలు. చిన్న అది లీస్ట్ ఫీడ్బ్యాక్ ఏంటిది, అది నీ వాయిస్ ఇది లేదు, ప్రాపర్గా లేదు, అదే వెళ్తుంది అన్నది చెప్పంగానే ఒక 10 విషయాలు చెప్పేసింది నాకు ప్రియ. అలా నమ్మకం తెచ్చుకొని ఒక్కొక్కరి దగ్గర నేను విషయాన్ని తీసుకోవాలి. నమ్మకం తెచ్చుకో ముందు ముందు నమ్మకం అంటే ఒక చిన్న నమ్మకం తయారు నీ గురించి ఇలా అనుకున్నానని ఒక్కొక్క పాయింట్ వదులుతాం, వాళ్ళ దగ్గర నుంచి ఒక 10 పాయింట్స్ తీసుకోవడం, ఎలా జరుగుతుంది ఏంటి వీళ్ళు ఏమనుకుంటున్నారని.
ఇప్పుడు బయట నుంచి వచ్చిన వ్యక్తికి లోపల గురించి విషయాలు తెలియాల్సిన అవసరం కన్నా కూడా ఆ బయట నుంచి వచ్చిన వ్యక్తి నుండి లోపలికి వచ్చిన వ్యక్తి ద్వారా బయట ఏం జరుగుతుందో తెలుసుకునే ఆసక్తి ఉంటుంది.
అవును,
నువ్వు ఆల్రెడీ బయట చూసేస్తావు వీళ్ళందరినీ, మహా అయితే నీకు తెలియని విషయాలు కొన్ని కనుక్కోవడానికి ఆసక్తి ఉంటుంది. కానీ వాళ్ళు అసలు ఆడియన్స్ ఏమనుకుంటున్నారు అని ఒక ఆత్రం ఉంటుంది. ఏదేమైనా ప్రస్తుతానికి దివ్య అయితే ఎక్కడ ఓపెన్ అవ్వకూడదని గట్టిగా నిర్ణయించుకుంది. అది లోపల పెట్టుకుని ఆట ఆడించడానికి ట్రై చేస్తుంది అనమాట. చెబుతా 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 అని చెప్పేసి ఒక సీక్రెట్ ఆ హస్తాన్ని ఆ అస్త్రాన్ని ఉపయోగించుకుంటూ తను ఏదో కొన్ని తెలుసుకోవాలని ట్రై చేస్తుంది అనమాట.
ఓపెన్ అప్ అవ్వని వాళ్ళు Bharani, immanuel కొంచెం కానీ ఇంకా ఆడుతున్నాడు కానీ ఏదో ఇంకా ఉంది ఎవరితో సరిగ్గా ఇచ్చేసుకున్నట్టు. అలాగే సుమన్, ఫ్లోరా. సుమన్ వీళ్ళు ఏంటంటే అసలు యాక్చువల్గానే సుమన్ గారు యాక్చువల్గానే ఇంట్రోవర్టా, అది వీళ్ళు మాస్క్ వేసుకుని ఇచ్చేస్తున్నారా అని తెలుసుకోవాలి, నేను వీళ్ళతో మాట్లాడాలి తెలుసుకోవాలి అని చెప్పేసి ఈ విషయం గురించి నాకు తెలిసి Bharani గారు నా కాంపిటీటర్ అని చెప్పేసి అనుకున్నది అమ్మాయి వచ్చిన తర్వాత, వచ్చినప్పుడు చెప్పింది అమ్మాయి. కానీ ఈయన మాస్క్ కూడా నేను తీసేయాలి, ఈయన ఇంకా మాస్క్ వెనకాల ఉన్నాడేమో. అలాగే హైయర్ టాప్లో ఉన్నది ఎవరు ఇంకొకళ్ళు immanuel, ఈ అబ్బాయి కూడా మాస్క్లో ఉన్నాడా ఇంకొంచెం ఏమైనా ఇచ్చేస్తున్నాడా అన్న దాని గురించి అది కూడా రివీల్ చేయాలి అనుకుంది అనమాట.
రేపు మధ్యాహ్నం కల్లా అన్నిటినీ నేను అన్ని తెలిసిపోద్ది అందరి గురించి అని అంది. ఆమె నాకు అర్థం కాలేదు, రేపు మధ్యాహ్నం కల్లా ఎలా తెలుస్తుంది అంటే పొద్దున్నే మధ్యాహ్నం దాకా ఇచ్చేయగానే తెలిసిపోద్ది అనమాట మొత్తం. సరే అలా రేపు మధ్యాహ్నం దాకా చూద్దాం ఎంత మనకేంటంటే రేపు మధ్యాహ్నం దాకా ఈ ప్రోమో ఉంది కాబట్టి దీనివల్ల బయటపడిపోయింది అందరికి తెలిసిపోయింది అని అనుకుందో, అంటే తెలియదు కదా అమ్మాయికి యాక్చువల్గా ఇది ఒక టాస్క్ పెడతారని అమ్మాయి అనుకుంది. సో బిగ్ బాస్ అమ్మాయి అనుకున్న దాన్ని బిగ్ బాస్ ఒక కార్యక్రమం లాగా ఒక టాస్క్ లాగా అమ్మాయి పూర్తి చేశారు. తర్వాత రాము గురించి అమ్మాయి ఇలా మాట్లాడుకుంటూ తర్వాత హరీష్ గారు వస్తారు, హరీష్ గారితో అమ్మాయి మాట్లాడుతూ ఉంటారు అనమాట. తర్వాత రాము గురించి జరిగే చర్చలు పొద్దున్న ఏదైతే జరిగిందో ఆ అబ్బాయి అసలు మాట్లాడట్లా ముందు. ఇప్పుడు నాకు ఈ ప్రాబ్లంగా ఉంది మీ నుంచి, నాకు ఇది ఇబ్బందిగా ఉంది అన్న విషయం వాళ్ళకి వెళ్ళి చెప్తే వాళ్ళు మామూలు అవుతారు. ఆ అబ్బాయి మనం సైలెంట్గా ఉంటేనే తెలుస్తాయి అనుకుంటా, సైలెంట్గా ఉండాలి. అప్పుడు నువ్వు సైలెంట్గా ఉన్నావనే వాళ్ళందరూ నీ దగ్గరకు వచ్చారు, Tanuja కానీ రీతు కానీ వీళ్ళ. నేను మీకు ఫ్రెండ్ అనుకుంటున్నాను, నేను అదే మా తమ్ముడు అనుకుంటున్నాను, అంత సొంతగా అనుకుంటున్నాను కాబట్టి నీకు స్వతంత్రంగా మేము చెప్పగలుగుతున్నాము, స్వతంత్రంగా ఇచ్చాను. మరీ స్వతంత్రం ఎంతున్నా కానీ ఆ అబ్బాయి కూడా కంటెస్టెంటే, ఎంత స్వతంత్రంగా ఉన్నా అరే నువ్వు వెళ్ళి టీ తెచ్చిరాపో, అరే అది అక్కడికి వెళ్ళి అది తీసుకురాపో, అరే అక్కడ కూడా అది ఎంతవరకు కరెక్ట్, అది కరెక్ట్ కాదు కదా.
జనరల్‌గా ఏందంటే మేబీ కొంత క్లోజ్‌నెస్‌లో ఆ మాటలొస్తాయి ఒప్పుకుంటాం. కానీ ఏందంటే ఆ వ్యక్తికి ఎప్పుడైతే మాటలు రావో, అంటే ఎక్కువగా మాట్లాడే గుణం లేదో, అప్పుడు కన్ఫర్మ్‌గా ఒక షౌటింగ్ అన్నది ఆ వ్యక్తి మీద మనకు ఒక సింపతి కాదు. ఏంటి ఇలా అరుస్తున్నారు అనిపిస్తది. అదే గనక కొద్దిగా హుషారుగా ఉండేవాడిని కొద్దిగా అంటే ఫన్నీగా కొట్టుకుపోద్ది. ఇక్కడ అదే జరుగుతుందన్నమాట. రాము తప్పు చేయలేదు అంటలేదు. రాము ఆ మాట ఫ్లిప్ అయ్యాడు నిజంగానే. ఆ ఫ్లిప్ అయినా కూడా Tanuja అంత దాన్ని ఓవర్‌వెల్మింగ్‌గా రియాక్ట్ అవ్వకుండా ఉండాల్సింది. ఎందుకని అది రాము మీద కాబట్టి మనకు ఆ కార్నర్ వస్తుందన్నమాట.
సరే తర్వాత వీళ్ళు దొంగతనం చేయాలని అనుకున్నారు కదా ఆమె ఇవి. తర్వాత వీళ్ళు ఏం చేశారు, వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి శ్రీజాకి ప్రియాకి హెల్ప్ కావాలి, వాళ్ళిద్దరిని కలిపి ఇచ్చేద్దాము అని వాళ్ళిద్దరు చెప్తుంది. బయట నుంచి ఏం చేసిద్ది ఎవరు, రీతు బయట నుంచి వింటుంది, వీళ్ళు ఏదో ప్లాన్ వేస్తున్నారు అని చెప్పేసి బయట నుంచి చెవు పెట్టుకుని వింటా ఉంటది అనమాట. వింటా ఉంటుంది బయట. తర్వాత వాళ్ళు రాగానే పక్కకి వెళ్ళిపోయింది. ఆ పక్కకి వెళ్ళిపోయిన తెలివి ఏం చేసేసా, లోపల నుంచి షాడో కనబడుతుంది వాష్రూమ్ లో నుంచి, అక్కడ ఎవరో నించొని ఉన్నారని చెప్పేసి. సో తర్వాత వీళ్ళు ఏమనుకున్నారు, వీళ్ళంతా ఎవరు రీతు అను Tanuja వీళ్ళందరూ, ఈమె నేను ఆమె తీసుకున్నానని తెలిసిపోయింది ఆమెకి, నా జ్యువెలరీ నా అన్ని తీసుకోవాలని ట్రై చేస్తుందేమో, ఏమో దొంగతనం చేయాలని ట్రై చేస్తుందని దెబ్బ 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 లోపలికి వెళ్ళి చూసుకుంటది. సంజన గారు నా వస్తువుల మీద చెయ్యమాకండి, నా వస్తువులు పట్టుకోమాకండి, నాకు అసలు ఇష్టం ఉండదు, నేను ఇలా చేయమాకండి అంటే, ఎవరమ్మా చెప్పింది మీ వస్తువులు నాకేం అవసరం, మిమ్మల్ని ఎందుకు తీసుకుంటాను నేను అది ఇది అని చెప్పేసి ఆ అమ్మాయితో కొద్దిగా ఇచ్చేసి మాట్లాడింది. తర్వాత అసలు ప్లాన్ చెప్తారనమాట, నేను దొంగతనం చేయాలనుకున్నది నాకు నేను చేయగలను కానీ అక్కడికి వెళ్ళాను కదా, నాకు ఒక రైట్ హ్యాండ్ కావాలి, ఆ రైట్ హ్యాండ్ నేను క్రియేట్ చేసుకో, ఎవరు అంటే శ్రీజాను ప్రియాని, వాళ్ళే చేయగలరు, అది రేపు పొద్దున అదే ఇంప్లిమెంట్ చేస్తాం మేము అని చెప్పేసి వాళ్ళందరూ కూర్చోబెట్టి ఒక గ్రూప్లో మాట్లాడుకొని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట.
<laughs>
ఎవరికి Tanuja, వీళ్ళందరూ నవ్వుకుంటున్నారు.
సరే తర్వాత immanuel శ్రీజ మాట్లాడుకుంటారు. ఏం మాట్లాడుకుంటారంటే ఇప్పుడు ఏముంది వీళ్ళు వచ్చారు, ఇంకా 4 వైల్డ్ కార్డ్స్ వచ్చారనుకో సపోజ్, వాళ్ళు వచ్చిన తర్వాత మీరు మిమ్మల్ని అందరినీ కలిపేస్తారు, వాళ్ళని సపరేట్ చేస్తారు, అప్పుడు గ్రూప్గా వాళ్ళ ఒక గ్రూప్ మళ్ళీ ఒక గ్రూప్ చేస్తారు, ఇది ఖచ్చితంగా నలుగురు వైల్డ్ కార్డ్స్ వస్తే మాత్రం ఇదే జరిగిద్ది అని చెప్పేసి immanuel డీకోడ్ చేస్తాడు అనమాట. ఏం చేయాలి ఏంది ఇలా జరుగుతుందా అని చెప్పేసి. నిజంగా కొన్ని కొన్ని విషయాలు immanuel ఆలోచన బిగ్ బాస్కి తగినట్టే ఉన్నాయి అనిపిస్తుంది. నా జరుగుతాయేమో.
అంటే కొన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు, కొన్ని మాట్లాడకూడదు. ఈసారి బిగ్ బాస్ ఏం చేస్తున్నాడు, వీళ్ళ ఆలోచనలు వింటున్నాడు. నేను కూడా ఆడతాను అని క్లియర్గా చెప్తున్నాడు. ఎప్పటికప్పుడు ఆటను మార్చే గుణం నాకు ఉందంటున్నాడు. నేనే డైరెక్ట్గా రణరంగంలోకి దిగేస్తానంటున్నాడు. అలాంటప్పుడు కొన్ని చెప్పకూడదు, చెప్పామా ఆడ మారిపోతున్నాయి. కానీ కొన్ని మనసులోనే పెట్టుకోవాలి కొన్ని.
హైలైట్ ఏంటి అని అంటే వాళ్ళు మాట్లాడుకుంటే నాగా అంట, నాగా అసలు వాడు మాట్లాడు, గేమ్ ఆడతాడు అంతేగాని అసలు మాట్లాడు, కనీసం ఒక మాట కూడా హైలైట్ చేసి ఇచ్చేయలేడు అని చెప్పేసి కళ్యాణ్ వాళ్ళందరూ చెప్తున్నారు. కళ్యాణ్ ప్రియా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇట్లా అసలు మాట్లాడు, మేము ఎంత ఇచ్చేసినా కూడా ఇచ్చేసేవాడు కాదు, తను ఒక సపరేట్గా ఉండేవాడు, ఎక్కువగా ఇచ్చేసేవాడు కాదు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అసలు కామెడీ ఏంటంటే షాకీబ్ రావడమే కామెడీగా ఉంది నాకు అని చెప్పేసి నవ్వుతారు వీళ్ళు. నవ్వు అయిపోయిన తర్వాత ఎవరు రీతు అంటదనమాట, నాకెందుకో గట్టిగా కొడుతుంది, షాకిబ్ కూడా వస్తున్నాడు లోపల హౌస్లోకి అని చెప్పేసి రీతు వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏమో మరి ఏం జరుగుతుంది కానీ రాడు. కానీ నాకు తెలిసినంత వరకు నేనేమనుకుంటున్నానంటే మేబీ ఈ అమ్మాయి వీళ్ళందరూ వచ్చి బయటికి వెళ్ళిన తర్వాత బయట జనాల్లో ఉన్న రెస్పాన్స్ని చూసి అనుషాని ఏమైనా పంపించచ్చేమో, ఇంకో WildCardEntries ఉంటాయి కదా వాళ్ళతో పాటు ఏమైనా పంపిస్తారేమో అని ఒక చిన్న డౌట్ ఉంది. అలాగే నాకు ఇంకోటి కూడా అనిపించింది, నాకు గట్టిగా అనిపిస్తుంది, అది మరి నిజమైతే లేదో నాకు తెలియదు కానీ సంజన వర్సెస్ దివ్య నిఖిత అయిద్దేమో, ఆ అమ్మాయి గట్టి పోటీ ఆమెకి పోటీ ఇవ్వడానికి, ఆమెకి సరైన ఇది ఇవ్వడానికి వచ్చిందేమో దివ్య అని అనిపించింది. కానీ చూడాలి అది ఎంతవరకు వెళ్ళిందో తెలీదు. ఈ దొంగతనం తర్వాత వీళ్ళకి వీళ్ళకి పడిన తర్వాత అప్పుడు మనకు తెలుస్తుంది, కానీ ఇప్పుడు ఏమైతే తెలీదు. సో అది మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అనమాట. దీని తర్వాత అందరూ నిద్రపోయారు, ఇంకేం లేదు. ఇంకా దివ్య నిఖిత తర్వాత రేపు వచ్చే ప్రోమో దాని గురించి మనం రేపు మాట్లాడుకుందాం.
ఒకటి క్లియర్గా మాట్లాడుతుంది, క్లియర్ వాయిస్ ఉంది, స్ట్రాంగ్ పాయింట్స్ తన ఏరియాలో చెప్తుంది అది. కానీ ఏంటంటే జాగ్రత్తగా చెప్పాలి, అవి మనకి మళ్ళీ ఓవర్ కాన్ఫిడెన్స్ కనపడకూడదు. అవతల వాళ్ళ తప్పులు కన్విన్స్గా చెప్పగలగాలి తప్ప అవతల వాళ్ళని డిగ్రేడ్ చేస్తూ చెప్పకూడదు. మనలో ఓవర్ కాన్ఫిడెన్స్ కనపడిందంటే ఆటోమేటిక్గా సింపుల్ అటువైపు వెళ్ళిపోతుంది అనమాట.
వెళ్ళిపోద్ది.
సో అది దృష్టిలో పెట్టుకొని తను ఎలా చెప్పగలుగుతుంది, ఇప్పుడు ఎంత మంచి నెగిటివ్ నెగిటివ్ పాజిటివ్ దాని అవసరం, దాన్ని ఎంత కన్విన్సింగ్గా చెప్తున్నావు, ఎంత ప్లెజెంట్ నోట్లో చెబుతున్నాం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట ఈ సెకండ్ హాఫ్.
అదే ఇప్పుడు అదే తప్పు చేయకూడదు. ఈ అమ్మాయి కూడా చాలా ప్లానింగ్తో అన్ని ఒకటి రెండు రెండు మూడు మూడు వస్తువులు తీసుకుంది. వీళ్ళ దిమ్మ తిరిగిపోవాలి, ఏది తీసుకోవాలా, ఏం చేయాలా, ఏ దొంగతనం చేయాలా, ఏది ఇచ్చేయాలా, ఏది ఈ అమ్మాయి అని తెలుసుకోవడానికి అని.
జనరల్గా ఏంటంటే బయట చూసి లోపలికి వెళ్తారు, స్ట్రాటజికల్గా వెళ్తారు లోపలికి. కానీ అక్కడ బిగ్ బాస్ ఉన్నాడు మర్చిపోతారు అసలు.
అదే అది అక్కడ అన్ని ఇంప్లిమెంట్ అవ్వవు, అవి జరగవు. మనం అనుకుని వెళ్తాం ఇలా ఇలా చేయాలి, ఇలా చేయాలి, అయ్యో వాళ్ళ ప్లేస్లో ఉంటే మనం ఇలా చేయాలి చేస్తామేమో, వీళ్ళేంది ఇలా చేస్తున్నారు. అలా కాదు, మనము ఆ షూలో దూరాలి, ఎందుకంటే ఆ బిగ్ బాస్ హౌస్లో దూరాలి.
అట్లానే ఏంటంటే మనం బయట చూసి వెళ్ళిన తర్వాత అనుకుంటాం వాళ్ళది నెగిటివ్ ఉందనుకుంటాం, అది మళ్ళీ పాజిటివ్ అవడానికి చాలా మనమే కారణం అవుతాం. ఎందుకంటే మనం చూపించే అహంకారం మళ్ళీ వాళ్ళ మీద ఏం చేస్తుంది, జాలేస్తుంది. సో చాలా సింపుల్, హ్యూమన్ సైకాలజీ ఎప్పుడు మారిపోతూ ఉంటుంది. ఈ రోజున్న ఎమోషన్ రేపు ఉండదు, ఇవాళ రేపు ఉన్న ఎమోషన్ ఇవాళ ఉండదు. ఒక చిన్న ఎవరి మీద కోపం ఉంటుందో ఆ వ్యక్తి మనకన్నా కొద్దిగా బాధపడితేనే మనం తట్టుకోలేము, అయ్యో పాపం అనుకుంటాం. అలాంటి హ్యూమన్ సైకాలజీ ఎప్పుడు మారుతూ ఉంటుంది. కాబట్టి ఈ ముందు ఆ కరెక్ట్ డేట్ రోజు పెట్టుకోవడం అన్నది అలా కాకుండా కరెక్ట్గా తను అసలు ఆ మైండ్లో పెట్టుకోకూడదు అనమాట. అంటే జనాలని
ఫ్లోలో వెళ్ళిపోవాలి, కానీ చిన్న చిన్నవి పెట్టుకోవాలి మైండ్లో ఆడాలంటే
బయట వీళ్ళు నెగిటివ్గా ఉన్నారు కాబట్టి అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక తను వెళ్ళగలిగితే అది కన్ఫర్మ్గా నీ వల్ల వాళ్ళు పాజిటివ్ అయింది. నువ్వు చూపించే ఓవర్ డామినేషను, నువ్వు చూపించే ఓవర్ కాన్ఫిడెన్స్, నీలో ఆ యాటిట్యూడ్ ఆటోమేటిక్ అవతల వాళ్ళు ప్లస్ అయిపోద్ది, వాళ్ళ నెగిటివ్స్ కూడా ప్లస్ అవుతాయి అనమాట.
అంతే.
వాళ్ళకి సపోర్ట్ చేయడం మొదలు పెడతారు. చూడాలి మరి దివ్య ఏం చేస్తుంది.
<laughs> ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. బాయ్.